Hi hello నమస్తే, welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో బండి స్టైల్ పానీపూరిని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా ఉండే ఈ పానీపూరిని సింపుల్ ప్రాసెస్తో ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగానే ఒక ఫోర్ అవర్స్ ముందే నేను బఠానీలని సోక్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్పు దాకా బొంబాయి రవ్వని వేసుకోవాలి. వన్ కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు దాకా గోధుమ పిండిని వేసుకోవాలి. మీరు కావాలంటే మైదా అయినా యూస్ చేయొచ్చండి. అందులోకి చిటికెడు వంట సోడాని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పిండి కాస్త పలుచగానే ఉండాలండి, వాటర్ ఎక్కువే పడతాయి, ఎందుకంటే రవ్వ వాటర్ని ఎక్కువ పీల్చేస్తుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని వీటిపైన ఒక తడిగుడ్డని కప్పి ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి మూడు ఆలుగడ్డల్ని తీసుకొని ఇలా కట్ చేసుకొని వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. టూ టు త్రీ విజిల్స్ వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత ఆలూని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్రెషర్ కుక్కర్లోకి ముందుగా మనం సోక్ చేసి పెట్టుకున్న బఠానీలని వేసుకొని మూత పెట్టేసి టూ టు త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. బఠానీ ఉడికిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని వేసుకోవాలి. ఈ పొటాటోస్ని కొంచెం స్మాష్ చేసుకోవాలండి. ఇప్పుడు అందులోకి ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న బఠానీలని వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు వేసుకుంటున్నానండి నేను.
అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా క్రష్ చేసుకుంటూ వేసుకోవాలండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలాని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇందులో నేను పసుపు వేయడం మర్చిపోయాను, అందుకే లాస్ట్లో వేస్తున్నాను. ఇప్పుడు చేతితో బాగా మిక్స్ చేసేసుకోవాలండి, మొత్తం కలిసేలాగా. ఇలా మిక్స్ చేసుకుంటే పానీపూరిలోకి ఆలు కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. నెక్స్ట్ పానీపూరిలోకి పానీ చేసుకుందాం. నేను ఫిఫ్టీన్ మినిట్స్ ముందే చింతపండుని నానబెట్టుకున్నానండి. ఇప్పుడు చింతపండు రసంని సపరేట్ చేసుకోవాలి. ఈ రసం నేను ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి గుప్పెడు కొత్తిమీరని వేసుకోవాలి. గుప్పెడు పుదీనాని వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలండి. ఒక రెండు అల్లం ముక్కల్ని వేసుకోవాలి. అందులోనే ఒక చెక్క నిమ్మరసంని పిండుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా కాస్త బరక బరకగా మిక్సీ అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసంలోకి వేసేసుకోవాలి. పానీ కాస్త థిక్ కన్సిస్టెన్సీలో ఉంది కాబట్టి వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న బఠానీలని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చేసి సాల్ట్ ఉందో లేదో చెక్ చేసి సరిపోకపోతే మళ్ళీ కాస్త సాల్ట్ని వేసుకోండి. అంతేనండి, పానీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మెయిన్ ప్రాసెస్ అండి. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి పిండి, ఆ పిండిని మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లోర్ మీద కాస్త ఆయిల్ని చల్లుకోవాలండి. ఒక్కొక్కటిగా ఉండల్ని తీసుకుంటూ చపాతీలాగా బాగా రోల్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా రోల్ చేసుకోండి. మరీ పలుచగా కాకుండా మరీ థిక్గా కాకుండా నార్మల్ చపాతీలాగా రోల్ చేసుకోవాలండి. చూడండి, ఇలా రోల్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఒక బాటిల్ క్యాప్తో పూరీలని ప్రెస్ చేసుకుంటున్నాను. చూడండి, నేను చూపించే విధంగా ప్రెస్ చేసుకోండి. ఈ విధంగా పూరీలని ప్రెస్ చేసుకున్న తర్వాత మిగిలిపోయిన పిండినంతా తీసేసి ఈ పూరీలని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని కూడా తీసుకొని ఫ్లోర్ పైన కాస్త ఆయిల్ని చల్లుకోవాలండి. ఇప్పుడు ఆ పిండిని ఫ్లోర్ పైన పెట్టి చపాతీలాగా రోల్ చేసుకోవాలి.
ఎక్కువ పలుచగా కూడా చేయొద్దు, మరీ థిక్గా కూడా చేయొద్దండి. చపాతీలాగా రోల్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా రోల్ చేసుకున్న తర్వాత బాటిల్ క్యాప్తో పూరీలని ప్రెస్ చేసుకోవడమే. ఇలా పూరీలను ప్రెస్ చేసుకున్న తర్వాత మిగిలిపోయిన పిండినంతా తీసేసి ఈ పూరీలని అదే ప్లేట్లోకి వేసేసుకోవాలి. పూరీలు రెడీ అయిపోయాయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ ఎంత హీట్ అయితే అంత పూరీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్క పూరీని వేసుకుంటూ ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలండి. అప్పుడే పూరీలు అనేటివి మంచిగా పొంగుతాయి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో పూరీలు. ఇలా ఒక్కొక్కటిగా పూరీలను వేసుకుంటూ ఆయిల్లోకి ప్రెస్ చేసుకుంటే పూరీలు అనేవి చాలా బాగా పొంగుతాయండి. బండి స్టైల్లో పూరీలు వస్తాయి. ఒక సైడ్ బాగా ఫ్రై అయ్యాక మరో సైడ్ టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. అలానే ఒక్కొక్క పూరీని ఇలా వేసుకుంటూ ఆయిల్లో బాగా డిప్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, పూరీలు చక్కగా పొంగుతున్నాయి.
ముందుగా వేసుకున్న పూరీలను ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. వీటిని కాస్త ఫ్రై చేసుకున్నాక ఇలా ఫ్రై అయిన తర్వాత పూరీలన్నిటిని ఒక బౌల్లోకి వేసుకుంటే మన వేడి వేడి పానీపూరి రెడీ అయిపోయింది. చూడండి, పానీపూరిలోకి పూరీలు, పానీ, అలానే ఆలు కర్రీ, అలానే ప్యాస్ కూడా రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. వావ్, చూడ్డానికైతే చాలా బాగుంది. సేమ్ బండి స్టైల్లో వచ్చే టేస్టే వచ్చిందండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye guys.